మూడిటితో సర్దుకుంటున్నాము. ముందుగా స్వీట్తో స్టార్ట్ చేసాము. సో వడలు కూడా రెడీ అనమాట. ఇంకా పూజ. సో ఇక్కడే రోజు పూజ చేసుకుంటాము. సో ఇక పూజ కంప్లీట్ అయిపోయి ప్రసాదాలు తినడం స్టార్ట్ చేసాము. ఇవాళ మేము బర్మింగ్హమ్ టెంపుల్కి వెళ్తున్నాము. టెస్కోకి వెళ్ళి పెట్రోల్ పట్టుకుని వెళ్దాం, ఓకేనా? మన ఫ్యూయల్ మనమే నింపుకోవాలి. లైక్ సో ఇలా పెట్రోల్ బంక్లో పనిచేసుకునైనా బతకొచ్చాము <laughs> ఇండియాకి వెళ్ళిన తర్వాత. మేము రూట్ సరిగా పెట్టుకోక బర్మింగ్హమ్ దాకా వచ్చేసాము. బర్మింగ్హమ్ సిటీ అయితే చూసాము, బాగుంది బర్మింగ్హమ్ సిటీ. ఫైనల్లీ కొంచెం లైటింగ్ ఉండగానే టెంపుల్కి రీచ్ అయ్యాము. Hello everyone, welcome back to my channel. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ మేము సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుందాం అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. మార్నింగే లేచాము, లేచి తలంటు స్నానాలు చేసాము. ఇక్కడ UK లో చాలా చలిగా ఉంది. సో పొద్దున్నే లేచి తలంటు స్నానం చేయడం కొంచెం కష్టం అయింది. అండ్ లేచిన తర్వాత స్నానం చేశాక ఇంకా ప్రసాదం స్టార్ట్ చేశాను. సో రండి, ప్రసాదం ఎలా చేశానో చూపిస్తాను, ఏమేమి ప్రసాదాలు చేశామో చూద్దాం. సో ముందుగా స్వీట్తో స్టార్ట్ చేసాము. పరమాన్నం చేశాను. సో పరమాన్నం అయిపోయింది. ఇక పులిహోర వడలు చేయాలి. ఇవాళ మా ప్రసాదం లిస్ట్ అదనమాట. పరమాన్నం, వడలు, పులిహోర. సో ఈ మూడిటితో సర్దుకుంటున్నాము. అదే ఇండియాలో అయితే సాంబార్, అన్నం, తాలింపు ఇంకా చాలా రకాలు ఉండేవి. ఇక్కడ ఈ మాత్రం చేయడానికే అయిపోతుంది అనమాట పని. సో పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇక వడలు వేసుకుంటే మంచిగా దేవుడికి నైవేద్యం పెట్టి పుష్టిగా తినేయచ్చు అనమాట. ఇక వడలు కూడా అయిపోయాయి. సో వడలు కూడా రెడీ అనమాట. ఇంకా పూజ. విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఇక్కడ UK లో పూజ గది సెపరేట్గా ఉండదు అనమాట UK హౌసెస్కి. సో మేము ఇలా సింపుల్గా ఇలాగా ఒక చిన్న రూమ్ లాగా అరేంజ్ చేసుకున్నాము, ఒక క్యాబినెట్ లోపలే. సో ఇక్కడే రోజు పూజ చేసుకుంటాము దీపం పెట్టుకుని.
హ్యాపీ సంక్రాంతి.
ఏం తింటున్నావు విక్కీ?
నేను ఇది తింటున్నాను.
ఏంటది?
ఏదంటే వడ.
వడ నచ్చిందా? ఎవరు చేశారు?
ఎవరు చేశారంటే అమ్మమ్మ.
అమ్మమ్మ, అమ్మ.
అమ్మమ్మ ఇద్దరు చేశారు, నువ్వు అమ్మమ్మ.
సో ఇక పూజ కంప్లీట్ అయిపోయి ప్రసాదాలు తినడం స్టార్ట్ చేసామన్నమాట. తిని ఎలా ఉందో చెప్తాను.
యమ్మీ.
ఫోన్ పక్కన పెట్టుకో ఒకసారి.
చాలా బాగా వచ్చిందండి.
అక్కడ తిను. ఆయ్ ఆయ్.
నాకు ఇది కావాలా?
ఏది, ఇది కావాలా?
హ్యాండ్లో పెట్టు, ఇది కాదు.
ఇదా? నీకురా?
నాకు ఇది.
నీకు కూడా. కొంచెం ఇది తిను. ఓకే.
ఇక పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత భోంచేసి టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. ఇవాళ మేము బర్మింగ్హమ్ టెంపుల్కి వెళ్తున్నాము. Balaji Temple చాలా బాగుంటుందంట. సో మీకు కూడా ఇవాళ ఆ టెంపుల్ చూపిస్తాను. లక్కీ.
Hello friends.
ఎక్కడికి వెళ్తున్నాం ఇవాళ?
Balaji టెంపుల్కి.
Okay, let's go.
Come on. ఎక్కడికి?
Hi Vicky, ఎక్కడికి వెళ్తున్నాం?
మేము టెంపుల్కి.
ఏ టెంపుల్?
గుడి టెంపుల్.
అందరం రెడీ అయ్యి బర్మింగ్హమ్ స్టార్ట్ అయ్యాము. టైం 1:30 అవుతుంది. సో మేబీ 2 అవర్స్ పడుతుంది అనుకుంటా. సో అక్కడికి వెళ్ళాక టెంపుల్ కూడా చూపిస్తాను. హాయ్ విక్కీ.
మనం మారిసన్స్కి వెళ్దాం.
మోరిసన్స్కి వెళ్దామా? టెంపుల్కి వద్దా?
మారిసన్స్కి వెళ్దాం.
Okay okay.
టెస్కోకి వెళ్దాం. చేసుకోవాలి.
టెస్కోకి వెళ్దాము, పెట్రోల్ పట్టుకెళ్ళిపోదాం, సరేనా?
టెస్కోకి వెళ్ళి పెట్రోల్ పట్టుకుని వెళ్దాం, ఓకేనా?
టెస్కో ఎక్స్ట్రాకి వచ్చేసాము. ఇక్కడ డీజిల్ పట్టుకుంటున్నాము. ఇక్కడ మన ఇండియాలో లాగా ఫుల్ ట్యాంక్ అంటే ఎవరో వచ్చి ఫ్యూయల్ నింపడం అలా ఉండదు. మన ఫ్యూయల్ మనమే నింపుకోవాలి, like petrol, diesel or anything gas. ఇక్కడ పే చేసి అక్కడ ఫ్యూయల్ నింపుకోవాలన్నమాట. సో మా వారు కూడా ఏదో కుస్తీలు పడుతున్నారు.
Okay, oder? Nein,
so ఇలా పెట్రోల్ బంక్లో పని చేసుకునైనా బతకొచ్చాను ఇండియాకి వెళ్ళిన తర్వాత. ఇండియాలో అయితే రాజులా కూర్చొని ఫుల్ ట్యాంక్ అని చెప్పేస్తే ఫుల్ ట్యాంక్ పట్టేసేవాళ్ళు. పాపం ఇక్కడికి వచ్చిన తర్వాత మనం మనమే పే చేసుకుని మనమే ఫిల్ చేసుకోవాలన్నమాట. ఇలా విక్కీ నిద్రపోయాడు, లక్కీ కూడా నిద్రపోయింది కదా. అండ్ మా వారు డ్రైవింగ్లో busy,
Not busy.
<laughs> enjoying the driving.
No, it is just cruising.
Oh, cruise control, okay, good.
Cruise control. ఏంటి విక్కీ?
ఏడకూడదు.
మళ్ళీ వెళ్దాం మోసన్స్కి.
ఇప్పుడేం మారిసన్స్ రా, Birmingham టెంపుల్కి వచ్చాం నాన్న, మనం గుడికి కదా వచ్చాం.
Turn left on Temple Row West. Then turn left on Temple Row.
Road closed for one day. అది 14thలే, ఈరోజు 15thగా.
టెంపుల్
అదే కదా.
మేము రూట్ సరిగా పెట్టుకోక బర్మింగ్హామ్ దాకా వచ్చేసాము. మళ్ళీ రీరూట్ చేసుకొని we are going back. 30 minutes అవుతుందండి ఇక్కడ నుంచి. మళ్ళీ మేము వెళ్ళేటప్పటికి చీకటి అయిపోద్ది. But it's okay. But Birmingham city అయితే చూసాము, బాగుంది బర్మింగ్హామ్ సిటీ.
ట్రైన్ కూడా రోడ్ మీద వెళ్తుంది.
దాన్ని ట్రామ్ అంటారు.
ఓకే.
చీకటి పడిపోయింది, బట్ ఇంకా మనమేమో టెంపుల్కి వెళ్ళలేదు. ఇంకా 4 minutes to reach temple.
At the roundabout, turn right on Braids Road.
మన ఇండియాలో గుడి అంటే 1 కిలోమీటర్ దూరం నుంచి కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే గుడి, ఇదే గుడి, గుడి ఏంటని ఎత్తుక్కుని వెళ్ళాల్సి వస్తుంది.
ఫ్రెండ్స్, సో ఇది ఫ్రెండ్స్ గుడి.
కాలేజ్ ఇలా ఉంది. పార్కింగ్ అయితే 10 స్పీడ్.
మనం పార్కింగ్ లో పెట్టేసి వచ్చి గుడి లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్.
ఫైనల్లీ కొంచెం లైట్ ఉండగానే టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. ఫైనల్లీ కొంచెం లైటింగ్ ఉండగానే టెంపుల్కి రీచ్ అయ్యాము. సో లోపలికి వెళ్ళి చూద్దాం టెంపుల్ ఎలా ఉందో. టెంపుల్ అయితే చాలా బాగుంది, బట్ చలి మాత్రం చంపేస్తుంది. వీడియో తీస్తుంటే నా చెయ్యి కూడా షేక్ అవుతుంది చలికి. అది ఫ్రంట్ అనుకుంటా. లైట్స్ కూడా వేయలేదు వీళ్ళు.
టాయిలెట్ చూసుకోండి, టాయిలెట్.
అటువైపు బయట ఉంటుంది.
షూస్ వేసుకునే వెళ్ళాలి.
ఎందుకు సాక్స్ లేదు?
నాకు నీ ఫోన్ కావాలి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do subscribe to my channel. Thank you.